హాయ్, నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు సరస్వతి ఘాటు చూపిస్తున్నాను. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లోని ముఖ్యమైన ఘాటు సరస్వతి ఘాట్. ఈ ఘాటును ప్రపంచ నలుమూలల నుండి భక్తులు సందర్శిస్తారు. యమునా నది పక్కన ఉన్న అనేక ఘాట్లలో సరస్వతి ఘాటు ఒకటి. ప్రయాగరాజ్లో యమునా నది ఒడ్డున ఉన్న సరస్వతి ఘాటును కొత్తగా అభివృద్ధి చేశారు. వసంత పంచమి రోజున సరస్వతి ఘాటులో సరస్వతి దేవికి పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు. ఈవినింగ్ ఎవ్రీడే 6 ఓ క్లాక్ హారతి ఇస్తారు. యమునా నది ఒడ్డున ఎక్కువగా సందర్శించే ఘాటులో ఒక్కటి సరస్వతి ఘాటు. మనకామేశ్వర ఆలయం దగ్గరగా ఉంది. మూడు వైపుల నుండి అందంగా పెయింట్ వేసిన మెట్లు కనిపిస్తాయి. చాలా మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది సరస్వతి ఘాటు. ఇప్పుడు మాత్రం వరదలు వచ్చాయి. వర్షాకాలం కాబట్టి మెట్లు నీట్గా లేవు. కిందకి వెళ్ళనివ్వడం లేదు, క్లోజ్ చేసేసారు. సరస్వతి ఘాట్ నుండి త్రివేణి సంఘానికి వెళ్ళాలంటే 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పడవలో వెళితే సంఘం మనకు కనిపిస్తుంది. ఆటోలో కూడా వెళ్ళొచ్చు తిరగేసుకుని. ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్ నుండి అయితే 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైట్ సైడ్ మనకి అలా వెళుతూ ఉంటే యమునా నది బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ మనకి సంఘానికి వెళ్తూ ఉంటే కోట కూడా కనిపిస్తుంది. ఆ కోట కూడా వీడియో షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో పెడుతున్నాను. ఇక్కడ నుండి దిగి నదిలో స్నానం చేస్తారు, పూజ కూడా చేస్తారు. One of the most visited ghat. Saraswati నది భూగర్భంలో ప్రవహిస్తుందని నమ్ముతారు. ఇది గంగా యమునలతో కలిసే ప్రదేశం సంగం అంటారు. త్రివేణి సంగం అంటే మూడు నదులు కలిసే ప్రదేశం. భౌగోళిక మార్పుల కారణంగా సరస్వతి నది అదృశ్యమైందని ఋగ్వేదంలో సరస్వతి నది గురించి ప్రస్తావించబడింది. భూకంపాల వల్ల సరస్వతి నది జలాలు యమునా నదిలో కలిసిపోయాయి. ఈ నది భారతదేశంలో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. గంగా యమున నదుల విలీనం నీరు రంగులో వ్యత్యాసం కారణంగా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for all watching. జై హర హర మహాదేవ్. ప్రయాగరాజ్లో సరౌండింగ్ ప్లేసెస్ అన్నీ నా వీడియోలో పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. Sri Venkat channel, మీ వాణికృష్ణ.